నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఇవాళ నుంచి indian bank, Punjab national బ్యాంకులో మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలన్న రూల్ని తొలగించడం జరిగింది. ఇప్పటిదాకా ఈ రెండు బ్యాంకుల్లో మినిమం బ్యాలెన్స్ మీ అకౌంట్లో మెయింటైన్ చేయకపోతే పెనాల్టీస్ వేసేవారు. ఇకపై ఈ రెండు బ్యాంకుల్లోనూ మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోతే అటువంటి పెనాల్టీలు వేయరు. ఈ రోజు నుంచి సేవింగ్స్ అకౌంట్లోనూ మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలన్న కండిషన్ని ఈ రెండు బ్యాంకులు తొలగించడం జరిగాయి. దీనివల్ల బ్యాంకింగ్ కస్టమర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. బెనిఫిట్ కూడా పొందుతారని, మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోతే అని. రూరల్ ఏరియాస్లో అదేవిధంగా ఫైనాన్షియల్గా డబ్బులు లేని వాళ్ళు ఈ రూల్ని స్వాగతిస్తున్నారు. పంజాబ్ నేషనల్ బ్యాంకు పెనాల్టీ క్లాజ్ని, మినిమం బ్యాలెన్స్ లేకపోతే కట్టాలన్న నిబంధనని తొలగించడం జరిగింది. ఈ రోజు నుంచి చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు ఈ నిబంధన తొలగించినందువల్ల.